ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతూ టైం కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక ఫైనల్ అప్డేట్ కానీ చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి గడువు పొడిగింపు ఉండదు. గతంలో పోల్చుకుంటే ఇప్పుడు మనకి ఈసారి భారీగానే అప్లికేషన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ మనకి లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే లక్షకు పైగానే మనకి ఇక్కడ అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా 50,000 వరకు ఈరోజు అడిషనల్గా అప్లికేషన్స్ కూడా పెట్టుకుంటారు చాలామంది, లాస్ట్ డేట్ కదా. దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ మనం చూడొచ్చు. మెగా డిఎస్సికి స్పందన, నేటితో ముగియనున్న ఆన్లైన్ అప్లికేషన్స్ గడువు ఈరోజుతో లాస్ట్ డేట్. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో అప్లై చేసుకోండి. ఈ రోజు వరకు చూసుకుంటే అరౌండ్ 5.31 లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి మరొక 50,000 వరకు దరఖాస్తులు కూడా అందుతాయి. కాబట్టి త్వరగా అప్లై చేసుకొని ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదు. ఈవినింగ్ వచ్చేసరికి మనకి ఇంకా బిజీ అయిపోతుంది సర్వర్, కాబట్టి మీకు అప్లికేషన్స్ పెట్టుకోవాలనుకున్నా కూడా అవ్వదు, త్వరగా అప్లై చేసుకోండి. సో ఇక్కడ సర్టిఫికేట్స్ అప్లోడ్ అనే ఆప్షన్ ఉన్నప్పటికీ కూడా మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ క్లియర్గా అదే ఇచ్చారు మనకి. సో ఏమంటున్నారంటే అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు మీరు ఒకవేళ మీకు సర్టిఫికేట్ ఉన్నట్లయితే పెట్టుకోండి, లేదంటే అలా వదిలేసేయండి, ప్రాబ్లం లేదని చెప్పి చెప్తున్నారు. డిఎస్సి 2024 కంటే ఈ ఏడాది చూసుకుంటే లక్ష దరఖాస్తులు అయితే అధికం వచ్చాయి. ఇంకా 50,000 అయితే ఈరోజు అడిషనల్గా యాడ్ అవుతాయి. అంటే అరౌండ్ 1,50,000 వరకు మనకి అప్లికేషన్స్ ఎక్స్ట్రాగా వచ్చాయి ఈసారి అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారనమాట. ఓకేనా? సో అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. కాబట్టి గడువు అయితే పొడిగింపు అయితే ఉండదని చెప్పేసి అప్డేట్ మనం చూడొచ్చు. డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్స్ గడువు అయితే ఈరోజుతో కంప్లీట్ అవుతుంది. కాబట్టి త్వరగా అప్లై చేసుకోండి అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. జూన్ 6వ తేదీ నుంచి ఇక్కడ మీకు ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆన్లైన్ విధానంలో మనకి ఇక్కడ ఎగ్జామ్స్ అయితే ఉంటాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనకి ఎటువంటి మార్పులు చేర్పులు అయితే మేము చేయట్లేదని చెప్పేసి కూడా అప్డేట్ అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా అప్డేట్ అయితేను ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేసేసేయండి. ప్రజెంట్ అయితే ఉన్న అప్డేట్ ప్రకారం మనకి షెడ్యూల్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేస్తామని చెప్పి అప్డేట్ అయితే ఉంది. సో చేంజెస్ కూడా మేమైతే చేయట్లేదని చెప్పేసి కూడా క్లియర్గా ఇచ్చారు. వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.